హలో ఆల్, ఓటీటీలోకి lady oriented super hero movie ఒకటి వచ్చేసింది. ఆ మూవీ గురించి రివ్యూ ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. కథ గురించి మాట్లాడుకున్నట్లయితే, బ్లాక్ విడో అదే పేరుతో ఉన్న మార్వెల్ కామిక్ క్యారెక్టర్ ఆధారంగా రూపొందుతున్న సూపర్ హీరో చిత్రం. Marvel Cinematic Universe, Walt Disney Studios Motion పిక్చర్స్లో ఈ చిత్రాన్ని సంయుక్తంగా నిర్మించారు. కేట్ షార్ట్లాండ్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో స్కార్లెట్ జాన్సన్ టైటిల్ పాత్రలో నటించారు. కెప్టెన్ అమెరికా సివిల్ వార్ సంఘటనతో ఈ చిత్రం ప్రారంభమవుతుంది. ఈ మూవీ ఇంగ్లీష్, హిందీ, తమిళం, తెలుగు, మలయాళం, కన్నడ భాషల్లో ఓటీటీలో అందుబాటులోకి ఉంది. మరి ఈ lady oriented super hero movie ఎలా ఉందో చూద్దాం. ఈ మూవీ అంతా కూడా అంతకుముందు మనకు అవెంజర్స్ సినిమా సిరీస్ లాగా ఉన్న స్టోరీ లాగానే అనిపిస్తుంది. రష్యాకు చెందిన ఒక విలన్ ముఖ్యంగా అనాథ అమ్మాయిలను కిడ్నాప్ చేసి వారిని ఒక సైన్యంలా తయారు చేస్తాడు. తాను చెప్పినట్లు నడుచుకునేలా వాళ్ళ బ్రెయిన్ మారుస్తాడు. ఆ తర్వాత అమెరికాలోని రహస్యాన్ని తెలుసుకునేందుకు ఒక ఫేక్ కుటుంబాన్ని సృష్టిస్తాడు. ఆ తర్వాత ఆ కుటుంబంలోని వాళ్ళను మొత్తం విడదీస్తాడు. ఆ తర్వాత ఆ ఇద్దరు పిల్లలను మళ్ళీ తన సైన్యంలోనే చేర్చుకుంటాడు. ఆ తర్వాత అందులో ఉన్న స్కార్లెట్ జాన్సన్ బయటకొచ్చి అతనితో పోరాటం చేస్తుంది. తన మిత్రులు మరికొందరితో కలిసి అతన్ని అంతం చేసేందుకు ప్రయత్నిస్తుంది. మరి అసలు అతని నుంచి అనాథ అమ్మాయిలను కాపాడిందా, ఆ విలన్ను అంతం చేసిందా అనే ఆసక్తికర అంశాలు తెలియాలంటే బ్లాక్ విడో మూవీ చూడాల్సిందే. ఈ స్పై థ్రిల్లర్ సినిమాలో ఫైట్ సీక్వెన్స్, విఎఫ్ఎక్స్ వర్క్స్ ఆడియన్స్ను మాత్రమే ఆకట్టుకుంటాయి. అక్కడక్కడ కొన్ని ట్విస్టులు కూడా పర్వాలేదనిపించాయి. ఒక్క ట్విస్ట్ మాత్రం సర్ప్రైజింగ్గా ఉంటుంది. అయితే ఈ కథలో స్క్రీన్ ప్లేను అద్భుతంగా తెరకెక్కించడంలో డైరెక్టర్ కేట్ షార్ట్లాండ్ విఫలమయ్యాడు. ఆడియన్స్కు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే సీన్స్ ఎక్కడా కనిపించవు. విజువల్ పరంగా ఆకట్టుకున్న ఎమోషనల్గా కనెక్ట్ కాకపోవడం పెద్ద మైనస్ అనే చెప్పుకోవచ్చు. దర్శకుడు కేట్ షార్ట్లాండ్ కథను ఇంకా బాగా రాసుకుంటే బాగుండేది. కేవలం యాక్షన్ సీన్స్, విఎఫ్ఎక్స్ కోసమే ఈ బ్లాక్ విడో మూవీని ఒకసారి ట్రై చేయొచ్చు.